హరే శ్రీనివాస. కార్తీక శుద్ధ ద్వాదశి తిథి రోజు ధ్రువోపాఖ్యానం చదవడం వినడం ఎంతో అదృష్టం. ధ్రువోపాఖ్యానం భాగవతంలో ధ్రువోపాఖ్యానం అనే ఒక ఉపాఖ్యానం ఉంది. మీరు క్రతువు చేసేటప్పుడు ఒక పుణ్యదినం నాడు ఒక వ్రతం చేయమంటే మీ మనసు అక్కడ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో ఎవడో ఒక మనుష్యుడు మాత్రమే, ఈశ్వరుని అనుగ్రహం పొందినవాడు మాత్రమే ద్వాదశి నాడు ధ్రువోపాఖ్యానం వింటున్నాడు. ద్వాదశి నాడు ధ్రువోపాఖ్యానం వింటం ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి, ఎన్నో గ్రహములు ఉపశాంతి పొందుతాయి, ఎంతో మేలు జరుగుతుంది. మనిషి జీవితంలో ధ్రువుని వృత్తాంతం వినాలి. అందున భాగవతాంతర్గతం వినడం అనటం మంచి గొప్ప విషయం. అందున ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, దినక్షయమునందు కానీ, అసుర సంధ్య వేళ కానీ ధ్రువ చరిత్ర వింటే చాలా మంచిది. సుందరకాండ తెలియని వారు ఎలా ఉండరో అలాగే ధ్రువోపాఖ్యానము, ప్రహ్లాదోపాఖ్యానము తెలియని వారు ఉండరు. ధ్రువ చరిత్ర ఒక ఆశ్చర్యకరమైన సందర్భం. మేధునా సృష్టి జరగడం కోసమని బ్రహ్మగారు తన శరీరంలో నుంచి ఒక స్త్రీ స్వరూపమును, ఒక పురుష స్వరూపముని సృష్టి చేశారు. వారే స్వాయంభువ మనువు, శతరూప. వారిద్దరినీ సృష్టి చేయమని బ్రహ్మగారు ఆదేశించారు. వారికి ఆకూతి, దేవహుతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. ఉత్తానపాదుడికి మొదటి భార్య సునీతి, రెండవ భార్య సురుచి. ఆ ఇద్దరు భార్యలతో చాలా సంతోషంగా ఉత్తానపాదుడు జీవితంను గడుపుచున్నాడు. ఉత్తానపాదుడు అంటే పైకి కాళ్ళు ఉన్నవాడు. సునీతి ఎప్పుడు నీతి చెబుతూ ఉంటుంది. సునీతికి ఒక కుమారుడు, సురుచికి ఒక కుమారుడు కలిగారు. సునీతి కుమారుడు ధ్రువుడు, సురుచి కుమారుడు ఉత్తముడు. సాధారణంగా ఎవరికైనా జ్ఞానం పట్ల, వైరాగ్యం పట్ల మమకారం ఎప్పుడు కలుగుతుంది అంటే అసలు భోగం అనుభవిస్తే కదా వైరాగ్యం అనే మాట వస్తుంది. భోగమే అనుభవించని వాడికి వైరాగ్యం అనే మాటకు అర్థమే లేదు. రాజు అయిన ఉత్తానపాదుడికి సురుచి అందున్న ప్రేమ సునీతి యందు లేదు. సునీతి యందు లోపల గౌరవం ఉన్నా సురుచికి లొంగిపోయిన వాడవడం చేత సునీతిని గౌరవించలేడు. ఒకనాడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒకనాడు అంతఃపురంలో ఉత్తానపాదుడు కూర్చొని ఉన్నాడు. పక్కన సురుచి నిలబడి ఉంది. సురుచి కొడుకైన ఉత్తముడు తండ్రి తొడ మీద కూర్చున్నాడు. అప్పుడు సునీతి కొడుకైన ధ్రువుడు పరుగు పరుగున వచ్చాడు. అతనికి కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలని కోరిక కలిగింది. తండ్రి ధ్రువుని తన తొడ మీద ఎక్కించుకోలేదు. తండ్రికి కొడుక్కి మీద ప్రేమ లేక కాదు, సురుచి పక్కన ఉండడం వలన ధ్రువుని తన తొడ మీదకి ఎక్కించుకోలేదు. ఒక్కసారి సురుచి వంక చూశాడు. అప్పుడు ఆవిడ తన ఒక గమ్మత్తైన మాట అంది. నీవు నిజంగా తండ్రి తొడ మీద కూర్చునే అదృష్టం పొందిన వాడివైతే నా కడుపున పుట్టి ఉండేవాడివి. కాబట్టి నీకు ఆ భాగ్యం దక్కదు. కేవలం అభిజాత్యముతో ఈ మాట అంటుంది. సునీతి మరలా అంది, నా కడుపున పుట్టడం అంటే మాటలు కాదు. నా కడుపున పుట్టాలి అంటే ఎంతో అదృష్టవంతుడివై ఉండాలి. నా కడుపున పుట్టలేకపోయిన వాడు తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఏం చెయ్యాలో తెలుసా? ఇంద్రియములకు లొంగని వాడైన అధోక్షజుడైన శ్రీ మహావిష్ణువును పాదార విందములను సంసేవనం చెయ్యాలి. అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు అంది. నిజమునుగా శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉన్నది కాబట్టే ధ్రువుడు సునీతి యందు పుట్టాడు. ధ్రువుడు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అమ్మా, వాడిని ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగింది. జరిగిన విషయం అంతఃపుర కాంతల ద్వారా తెలుసుకుంది సునీతి. ఆవిడ కొడుకును చూసి, నాయనా, మీ నాన్న తొడ ఎక్కనివ్వలేదని ఏడుస్తున్నావు కదా, నువ్వు గత జన్మలలో చేసుకున్న పాపమే ఇవాళ నిన్ను ఏడిచేటట్లు చేసింది. నీ పినతల్లిని కానీ నేను కానీ నీ తండ్రిని కానీ నీ బాధకు కారణం కాదు. నువ్వు చేసుకున్న పాపకర్మయే నీ దుఃఖమునకు కారణం. నిజంగా నీ తండ్రి తొడ ఎక్కి కూర్చోవాలన్న కోరిక నీకు ఉంటే నీ తండ్రి మనస్సును మరలా అలా మార్చగలిగే వాడెవడో తెలుసా? అది నీ అంత నీకు సాధ్యం కాదు. ఈశ్వర పాదములు పట్టుకో. నీవు అరణ్యములకు వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి గూర్చి ధ్యానం చెయ్యి. ఆయన అనుగ్రహం కలిగిందంటే నీ తండ్రి అంకసీమ నీవు చేరగలుగుతావని చెప్పింది. అప్పుడు పిల్లవాడైన ధ్రువుడు, అమ్మా, అయితే ఇప్పుడు నేను బయలుదేరుతాను, శ్రీమన్నారాయణుడి గురించి తపస్సు చేస్తాను, ఆ స్వామి అనుగ్రహమును పొందుతాను అన్నాడు. ఇప్పుడు అక్కడికి లోక కళ్యాణం చేసే నారద మహర్షి వచ్చాడు. నాయనా, నీవు ఎక్కడికి అలా వెడుతున్నావు అని అడిగాడు. నేను అడవికి వెళ్ళిపోతున్నాను, నారాయణ గురించి తపస్సు చేస్తాను అన్నాడు ధ్రువుడు. అప్పుడు నారదుడు నవ్వి, నీకు నారాయణ గురించి తపస్సు దేనికి అని అడిగి, ఈ బుద్ధి నీకు నిలబడుగాక అని పరమ పావనమైన తన చేతిని ఆ ధ్రువుని శిరస్సునందు ఉంచాడు. పిమ్మట నారదుడు ధ్రువుని, నారాయణుడు కనపడితే ఏం చేస్తావు అని అడిగాడు. అప్పుడు ధ్రువుడు, అన్నిటికంటే చాలా పెద్ద పదవి కోరుతాను అన్నాడు. ఏ పెద్ద పదవిని కోరుతావు అని నారదుడు అడిగాడు. ఏమో నన్ను అడక్కండి, నాకు ఏది పెద్ద పదవి ఇవ్వాలో ఆయనకు తెలుసు. ముందు నేను ఆయనను చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన ఇవ్వగలడని అమ్మ చెప్పింది, ఆయన గురించి తపస్సు చేస్తాను, ఆయన వస్తారు, పెద్ద పదవి కావాలని అడుగుతాను, దానిని పొంది తిరిగి వస్తాను అని పెడుతున్నాను అన్నాడు. అప్పుడు నారదుడు నవ్వి, నీవు పొందేదేమిటో నీకు తెలియదు, పెద్ద పదవిని పొందుతావా? అందుకు నేను ఒకటి చెప్తాను విను. అలా నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంద్రియములను జయించే ప్రయత్నంలో వెళ్ళి కూర్చొని తపస్సు చేసిన వాళ్ళకే, రాత్రింబవళ్ళు బ్రొటన వేలు మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి, అంతంత కష్టాలు పడిన వారికి శ్రీమన్నారాయణ దర్శనం అవ్వలేదు. నీవు నీవు నీకు నేను ఒక పెద్ద సూత్రం చెప్తాను, దానిని నీవు మనసులో పెట్టుకో. అలా చేస్తే నీకు మనసునందు కలిగినటువంటి భేదం పోతుంది. నీకన్నా చాలా గౌరవింపదగినటువంటి పెద్దలు కనపడినట్లయితే నువ్వు వాళ్ళని గౌరవించి నమస్కరించి ఆదరించు, సంతోషించు. నీకన్నా ఎక్కువ ఈశ్వర విభూతి ఉన్నవాళ్ళు కనపడితే వాళ్ళని చూసి ఎప్పుడూ అసూయ పడకు. సంతోషంతో వారిని చూసి నమస్కరించు. నీతో సమానమైన విభూతి ఉన్న వారితో మిత్రత్వం చెయ్యి. తక్కువ విభూతి ఉన్న వాళ్ళు కనిపిస్తే వాళ్ళు కూడా పైకి రావాలని ఈశ్వరుని కోరుకొని కారుణ్యంతో ప్రవర్తించు. ఈ మూడు గుర్తుపెట్టుకో, నువ్వు చక్కగా వృద్ధిలోనికి వస్తావు. ఇక ఇంటికి వెళ్ళు అన్నాడు. అప్పుడు ధ్రువుడు అన్నాడు, మీరు చెప్పిన మాటలు వినడానికి చాలా సొంపుగా ఉన్నాయి. కానీ నేను పుట్టుక చేత క్షత్రియుని కదా, నాకు కొంచెం పౌరుషం ఎక్కువ. మా పిన్ని నన్ను అంత మాట అన్నది. నా మనస్సు ఎంతో గాయపడింది. శ్రీమన్నారాయణ సందర్శనం అనే రసాయనమే మా పిన్ని మాటలను ఈ లోపల కలిగినటువంటి వ్రణమును మాన్పగలదు. అందుకని శ్రీహరి కన్ కనపడతాడా కనపడడా అనే బెంగే లేదు. నేను వెళ్ళి తపస్సు చేస్తాను, అంతే, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. గురువు పట్టుదలను గుర్తించి, నాయనా, నీవు యమునా నది ఒడ్డున నిరంతరము శ్రీమన్నారాయణుని పాదస్పర్శ కలిగిన మధువనము అనే ఒక గొప్ప వనము ఉన్నది. నీవు ఆ వనమునకు వెళ్ళి అక్కడ యమునా నదిలో స్నానం చేసి శుచి అయి ఆచమనం చేసి కూర్చో. తర్వాత నీ మనస్సును నిగ్రహించు. భగవంతుడు నాకెందుకు కనపడడు అని పట్టు పట్టేయి. పువ్వు లేదా